హాయ్ ఆల్, నేను పెట్టే ఫస్ట్ వీడియో యూస్ఫుల్గా ఉండాలని అయితే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఇన్ కేస్ వర్కింగ్లో ఉన్న వాళ్ళకి బిజీ షెడ్యూల్, ఇప్పుడు మ్యాక్సిమం అందరూ వర్కింగ్ ఇలా బిజీ బిజీగానే ఉంటుంది పిల్లలతో ఆర్ ఇలా. సో దానికోసం రేపు మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ముందుగా ఇలా మనకు కావాల్సినవి రెడీ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ ఏవైనా మర్చిపోయి ఉంటే కూడా గుర్తొస్తాయి. ఫస్ట్ మనము ఇంట్లో దుమ్ము అండ్ గూళ్ళు అండ్ ఇలాంటివంతా చెత్త ఇదంతా లేకుండా కర్టన్స్, డోర్ మ్యాట్స్, మనం వాడుకునే డైలీ సామాన్లు, ఫ్రిడ్జెస్, టీవీ ఇలా ఇవి ఇవి వీటినంతా క్లీన్గా దుమ్ము లేకుండా అయితే నీట్గా కడిగేసుకోండి. వాల్స్, కిటికీసు, డోర్సు ఇవంతా ఫస్ట్ నీట్గా పెట్టుకోవాలి. ఏదైనా కూడా కానీ మన మనకు సాటిస్ఫాక్షన్ ఇచ్చేలాగే ఉండాలి. బెడ్షీట్స్ కానీ మనం ఏదేది ఇంట్లో యూస్ చేస్తూ ఉంటామో వాటిని అయితే ఫస్ట్ క్లీన్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ రోజు ముగ్గేసుకున్నా పర్లేదు, ఆ టైం ఉండకపోతే ముందు రోజు నైటే క్లీన్గా వాకిలి ముందు అయితే తుడిచేసుకొని నీట్గా మంచిగా ముగ్గు పెట్టుకొని రెడీ చేసేసుకోండి. పొద్దున్నకైతే స్నానం చేసి వంట అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు అనమాట. కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ మనకు కావాల్సింది అమ్మవారికి శారీ. మెయిన్గా మనం శారీ పెడతాం కాబట్టి శారీ అయితే కంపల్సరీ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు, కుంకుమ. పసుపు ఎక్కువే అవుతుంది కాబట్టి కడపకి అమ్మవారికి పెట్టడానికి కొంతమంది కలసమ్మ ఉంటుంది, మాకైతే కలసం లేదు, నేను ఫోటోకి చేసుకుంటాను కాబట్టి పసుపు కొద్దిగా ఎక్కువే తీసుకోండి. పసుపు, కుంకుమ అండ్ ఒత్తులు, మనం దీపారాధన చేసుకోవడానికి ఒత్తులు, పువ్వొత్తులు కూడా మనం వేసుకుంటే బాగుంటుంది. అండ్ మనం ముత్తైదువులు ఇవ్వడానికి అండ్ అమ్మవారి ముందు పెట్టడానికి ఆకు వక్క తీసుకోండి. అండ్ పసుపు కుంకుమ ఇప్పుడు ప్యాకెట్స్లోనే దొరుకుతాయి కాబట్టి అలాంటి ప్యాకెట్స్ పసుపు కుంకుమ అండ్ పసుపు దారము ఇవైతే ప్యాకెట్స్ వస్తాయి కాబట్టి ఒక ఫైవ్ మన మన దీన్ని బట్టి స్తోమతను బట్టి ఫైవ్ లెవెన్ అలా కూడా అమ్మవారికి కూడా పెట్టాలి కాబట్టి అది కర్పూరము అండ్ మంచి గంధము. బ్లౌజ్ పీసెస్ అయితే ఇస్తాం కాబట్టి మనం వచ్చిన ముత్తైదువులకి మనం ఇచ్చే అన్ని బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్ అవన్నీ ముందుగా రెడీ చేసుకోండి. మెయిన్ మనం ఇచ్చే అమ్మవారి ముందు పెట్టడానికి అభిషేకం అని ప్యాకెట్స్ దొరుకుతాయి, అది కూడా తీసుకోండి. అమ్మవారి బ్లౌజు శారీ దా వాటితో పాటు పెడితే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ మనం ముత్తైదువులకి ఇవ్వడానికి ప్లస్ అమ్మవారి ముందు పెట్టడానికి ఒక ఫోర్ డజన్స్ మనం ఇచ్చేదాన్ని బట్టి అనమాట. Three members, five members, seven members, eleven members అలా మన ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి కర్పూరము మెయిన్. మళ్ళీ దాని తర్వాత వచ్చేసి కొబ్బరికాయలు మనం అమ్మవారి ముందు కొట్టుకోవడానికి ఒకటి, వినాయకుడికి కొట్టుకోవడానికి ఒకటి. మార్నింగు కొంతమంది లేచి వంట ప్రిపేర్ చేసే ముందు గ్యాస్కి వీటికంతా పూజ చేస్తాం కాబట్టి దాని ముందు పూజ చేసి కొట్టుకోవడానికి ఒకటి. అండ్ అమ్మవారిని మనము ప్రతిష్ఠించే ముందు బియ్యం అయితే వేసుకుంటాం కాబట్టి అరిటాకు ఆర్ తమలపాకు మీద బియ్యము. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్లవర్స్ అనమాట.
అమ్మవారికి స్మెల్ వచ్చే ఫ్లవర్స్ ఉండాలి, ఫ్రెష్గా ఉన్నవి మంచి ఫ్లవర్స్ తీసుకొని నేనైతే తులసాకు, చామంతి, roses, different type of roses ఒక త్రీ టైప్స్ రోసెస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మల్లెపూలు ఆరు సన్న మల్లెలు అయితే తీసుకుందామని అయితే వీటి వీటి వరకు మాత్రమే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ధూప్ స్టిక్స్ అనమాట. సాంబ్రాణి ఆ dhoop sticks in compulsory every Friday కూడా వేసుకోండి, చాలా మంచిది. మనం పూజ చేసుకున్నప్పుడు మొత్తం కూడా వేసుకుంటే ఇంట్లో ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అక్షింతలు అనమాట. అమ్మవారి దగ్గర మనం పూజ చేసేటప్పుడు వాడుకోవడానికి, నెక్స్ట్ ఆ ముత్తైదువులకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలన్నా అలాంటి దానికోసం ముందుగా అక్షింతలు ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇవంతా ఎందుకంటే మనం పూజలో వన్స్ కూర్చున్నప్పుడు అసలు లేవకూడదు అనమాట. శ్రద్ధగా చేయాలి మెయిన్. మనం ఏది చేసినా మనకున్నంతలో చేసేది శ్రద్ధగా చేసుకోవాలి అంతే. డెకరేషన్ అనేది మన ఇష్టము. నేనైతే పైనాపిల్ అయితే అమ్మవారి ముందు పెట్టడానికి ప్లస్ డెకరేషన్ లాగా కూడా యూజ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఫ్రూట్స్ కూడా మన ఇష్టము, ఒక three types, five types, seven types అలా తీసుకోవచ్చు. నేనైతే ఆపిల్, ఆరెంజు, బేరికాయ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అరటిపళ్ళు మనం యాజ్ యూజువల్ తీసుకుంటాము అమ్మవారి ముందు పెట్టడానికి, ప్లస్ మనం ముత్తైదువులు ఇవ్వడానికి అరటిపండ్లు కొద్దిగా ఎక్కువే తీసుకోండి. మనం ఎంతమందికి ఇస్తాము అనే బేస్ మీదే ఉంటుంది అనమాట మనం ఇచ్చే క్వాంటిటీ అవి తీసుకోవాల్సినవి. నెక్స్ట్ వచ్చేసి దేవుడి ఫోటోలు ఏవేవి ఉంటాయో మొత్తం నీట్గా అయితే మనం ముందు పెట్టుకున్న పసుపు కుంకుమ అవంతా లేకుండా తడి బట్టతో నీట్గా తుడిచేసుకొని మనం అమ్మవారి ఫోటోను కూడా మనం ఏది పెట్టుకుంటామో అమ్మవారి ఫోటో అయితే ఇలా కొద్దిగా నీట్గా అయితే తుడిచి అంతా శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దేవుడి సామాన్లు మనము యూజ్ చేసేవి, యూజ్ చేయనివి కూడా మన ఇంట్లో ఏవైతే ఉంటాయో మనం కంపల్సరీ ఆ రోజు యూజ్ చేసేవే ఉంటాయి కాబట్టి మొత్తము అన్నీ నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకోండి అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే అయితే తొందర తొందరగా ఉండకుండా ఉంటుంది. నెక్స్ట్ అమ్మవారి ఫోటో పెట్టడానికైతే పీఠము ఆర్ మనం యూజ్ చేసుకునే డెస్క్ are మీరు యూజ్ చేసుకునే ఏదైతే ఉంటుందో అదైతే ప్రిపేర్ చేసుకొని నేనైతే రెండు యూజ్ చేస్తాను కాబట్టి అమ్మవారిని ప్లస్ వినాయకుడిని. నెక్స్ట్ మనం ఎంటీ దీంతో అయితే కూర్చోకూడదు, దానికి పీఠం అన్న యూజ్ చేయాలి. నెక్స్ట్ మనం పెట్టే ప్రసాదాలు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ మనం పెట్టే అమ్మవారికి బ్లౌజ్ పీసెస్ ముత్తైదువులకు రెడీ చేస్తాం కాబట్టి వాటిని అంతా ముందర ఎంటీ దీని మీద అయితే పెట్టకూడదు కాబట్టి ఇలాంటి మ్యాట్ ఒకటి అండ్ మనం కూర్చోవడానికి ఇలాంటి మ్యాట్ అయినా యూజ్ చేసుకోవచ్చు, బట్ ఎంటీ దీంతో అయితే కూర్చొని చేయకూడదు. నెక్స్ట్ ఇంకా నేను ఇక్కడ అగ్గిపెట్టి మర్చిపోయాను అనమాట, అది కూడా పెట్టుకోండి లేకుండా. కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఒక రాయి కూడా పెట్టుకోండి. నెక్స్ట్ ఒక క్లాత్ అయితే పెట్టుకోండి, మనం లేవకుండా మన చేతికి తేమైనప్పుడు తుడుచుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది అందరికీ హెల్ప్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇంతే వీడియో.